పడిన వర్షాలకి అమరావతి రాజధాని మొత్తం మునిగిపోయిందని చెప్పేసి అని అంటున్నారు వైసీపీ.
అమరావతి మీద ఇంకా దుర్మార్గంగా ఏ రకంగా అయితే ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే అవాకులు చవాకులు పేలారో, ముంచటానికి ఎన్ని ప్రయత్నాలు చేశారో, మరి ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా పోయిన సంవత్సరం బ్యారేజీకి అడ్డం పెట్టి ఏ విధంగా అయితే అమరావతిని ముంచాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అమరావతి మునగటం అనేది అసంభవం అన్నమాట. అది 100 సంవత్సరాల క్రితం కూడా నుంచి కూడా ఎప్పుడు కూడా వరద ముంపు అనేది లేదు. ఈ ప్రాంతం సేఫ్ అని చెప్పి అనుకున్నారు కాబట్టే ఇక్కడ అమరావతి రాజధాని చేయటం జరిగింది. ఇప్పుడు నూతనంగా నిర్మించుకునే రాజధాని మరి దానికి అన్ని హంగులు ఉండాలని చెప్పేసి అన్ని హంగులతో కూడిన రాజధాని చెయ్యాలని చెప్పి చేశారు. దాన్ని జీర్ణించుకోలేక అమరావతిలో మాకు ఉపయోగపడేది ఏం లేదు, గజం భూమి కూడా మాకు దొరకట్లేదు అని చెప్పి ఈ రకంగా అమరావతి మీద ఇంకా విషం చిమ్ముతున్నారనమాట. ఇంతకు క్రితం చిమ్మిన విషానికి విషమే మీకు 11 సీట్లు వచ్చినాయి. ఈ విషానికి విరుగుడు ఏంటంటే 0 పాయింట్లోకి వెళ్ళబోతున్నారనమాట. మీరు అది గమనించుకొని మాట్లాడితే బాగుంటుంది. ఇవన్నీ కాకుండా అమరావతి ఎప్పుడు మునిగిపోద్దా ఎప్పుడు చూద్దామంటే అమరావతి ఇప్పుడు డెవలప్మెంట్ కోసం కొండవీటి వాగులు పాలవాగులు అని చెప్పి కందకాలు తీయటం జరిగింది. వర్షం పడ్డప్పుడు కనీసం 10 సెంటీమీటర్లు 5 సెంటీమీటర్లు వర్షం పడ్డప్పుడు ఆ కందకాల్లో నీళ్లు నిలవక మరి రోజా లాంటి వాళ్ళు అక్కడ నిలబడతారని జబర్దస్త్కు మాకు తెలియదు. కానీ మరి ఈ కేతిరెడ్డి లాంటి వాళ్ళు గుడ్ మార్నింగ్ స్టార్స్ అనమాట. ఈ కేతిరెడ్డి గారు పాపం ఆయన చెబుతున్నాడు పులస చేపలు దొరుకుతాయి అంట. ఆ పులస చేప అనేది ఎక్కడ దొరుకుద్ది అనే కూడా అవగాహన లేని గుడ్ మార్నింగ్ స్టార్ అనమాట ఆయన. అట్లాంటి మంత్రులు వాగుతున్నారు. మరి పులస చేప గోదావరి నీళ్లు ఎదురు నీళ్లల్లో దొరుకుద్ది అనే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏమి లేదు, హాట్ టాపిక్ ఏంటంటే అమరావతి. ఆ అమరావతి ఆ హాట్ టాపిక్ని తీసుకొని మాట్లాడితే ప్రజలందరూ ఇటు చూస్తారు. మరి అక్కడ మా అన్న వివేకానంద రెడ్డి కేసు కాస్త ఫైనల్లోకి వస్తుంది, మరి మా అన్న లిక్కర్ స్కామ్లు ఉండయి, ఇవన్నీ కూడా దాయటానికి ఈ అమరావతి ఒక్కటే మా ఎజెండా అని చెప్పి అమరావతి మీద విషం చెబుతున్నారు. మీరు పెడతామన్న 3 రాజధానులు అనేది ఎక్కడ మరి వైజాగ్ పెడతామన్నారు. వైజాగ్ ఒక్కొక్కసారి తుఫాన్ వస్తే హుదూద్ తుఫాన్ తర్వాత మళ్ళీ తర్వాత మీరున్నప్పుడు తిత్లీ తుఫాను ఇవన్నీ వచ్చినప్పుడు ఏ రకంగా అయితే వైజాగ్ మునిగిపోయిందో, వైజాగ్ వాసులు ఎంత అష్టకష్టాలు పడ్డారో చూశారు. మరి ఇప్పుడు కర్నూలు మరి అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినప్పుడు మరి రాయలసీమ ప్రాంతాల్లో ఎంత ఇదైందో చూసాము. ఇవన్నీ కాదు, ఎక్కడా వాన పడదు, అమరావతిలోనే వాన పడుతుంది. మరి పంచభూతాలు కూడా అమరావతిలోనే పంచభూతాలను కూడా కించపరచాలనే మాటలతోటి మరి భూమిని ఇంతకుముందు ఈ భూమి పనికిరాదు, దీనిలో సాయిలు ఇది లేదు అని చెప్పేసి మద్రాస్ ఐఐటి ఇచ్చేసి రిపోర్ట్లు తీసుకున్నారు. మరి దీనిలో ఎటువంటి ఎఫెక్టు లేదు, అంతా బాగుంది భూమి అని చెప్పారు. ఇప్పుడు నీళ్ళు అన్నారు, నీళ్ల మీద ఏ రకంగా అయితే చేశారో చూశారు. ఎక్కడా కూడా మాకు మేమెవరో మరి మీరు చెప్పే ప్రకారం అయితే అమరావతిలో వరదలు వస్తే మేము ఇంటికి ఒక పడవ కొనుక్కోవాలి, అట్ట కాకుండా మేము ఇంటికి ఒక కారు కొనుక్కొని తిరుగుతున్నాం అనమాట. అది గమనించి ముందు అమరావతి మీద విషం చమ్మటం అనేది మానుకుంటే ఏదన్నా కాస్త మీకు డిపాజిట్లు అన్నా వస్తాయి. అది కాకుండా మా ఎజెండా అమరావతి అని చెప్పి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం మీకు తగిన గుణపాఠం మాత్రం ప్రజలు చెబుతారు. మరి ఇవి 2-3 రోజుల నుంచి మీరు మాట్లాడే అవాకులు చవాకులకి పిచ్చి కుక్కలు వాక్కుంటున్నాయి లేని మేము వదిలేసి ఊరుకుంటే ఇంకా ఇంకా ఉధృతం చేస్తున్నారు. అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలేంది, మరి కేతిరెడ్డి గారి వ్యాఖ్యలేంది, మరి ఏ రకంగా అయితే చెబుతున్నారో చూస్తున్నాము.
అంటే అంబటి రాంబాబు అయితే స్వయంగా ఇక్కడకు వచ్చి పర్యటించి పొలాలు మొత్తం, ఏ చెరువులు కాదు ఈ పొలాలు, కొండవీటి వాగు మొత్తం ఇక్కడ అమరావతి ముంచేసింది ఆ విధంగా మాట్లాడుతున్నారు. అది ఎట్లా?
కొండవీటి వాగుకు అనేది సానుకూలంగా పోవటానికి ఆ కందకాలు అనేది ఇప్పుడు రెడీ అవ్వలేదు. మరి ఇంతకు ముందు కూడా కొండవీటి వాగు అనేది ముంపు లాం దగ్గర వాగు వచ్చేది. ఆ వాగు వచ్చేసరికి పరిమి, తాటికొండ, నీరుకొండ, మరి బాడవలని ఉండేవి. ఆ బాడవల్లో ఎప్పుడు నీళ్లు ఉండేవి. ఇవాళ కొత్తగా అమరావతి రాగానే వచ్చినాయి కాదయ్యా. మరి నీకు ఈ మాత్రం కూడా అవగాహన లేదేమో కానీ అది కాస్త చూసుకొని మాట్లాడితే బాగుంటుంది. మరి రాష్ట్రంలో అమరావతి ఒక్కచోటే వాగులు వస్తున్నాయి, మిగతా ఎక్కడ రావట్లేదని చెప్పి మాట్లాడుతున్నావు. సత్తెనపల్లి కల్లి ఏ విధంగా ఉందో, లేకపోతే కేతిరెడ్డి గారు చెప్పిన రాయలసీమ కల్లి వాగులేందో, మరి తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కల్లి వాగులేందో, ఇవన్నీ గమనించి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ప్రజలను కాపాడండి అయ్యా బాబు అంటే మాకు ఏమీ లేదు, మేము అమరావతి మీద బురద చల్లటమే మా ఎజెండా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకు మరి తగిన గుణపాఠం అనేది చెప్పటానికి సిద్ధపడే ఇప్పుడు మిమ్మల్ని రమ్మంటున్నాం. ఎక్కడైతే వాగులు ఉండయో వంకలు ఉండయో అంటున్నారు. మీరు కొంతమంది రండి, మేము కూడా కొంతమంది వస్తాము, ఇదేంటా అనేది చూపించుతామని చెప్పి ఇప్పుడు ఐకానిక్ టవర్లకు అనేది కొన్ని కందకాలు తీయటం జరిగింది. ఆ కందకాల్లో నీళ్లు నిలబడకుండా ఇంకేం నిలబడతాయి? అవి చూయించి ఇదిగో సచివాలయం మునిగిపోయింది, లేకపోతే హైకోర్టు మునిగిపోయింది, ఐకానిక్ టవర్లు మునిగిపోయినాయి, సీడాక్సెస్ రోడ్లు కొట్టుకుపోయినాయి అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు అవాకులు చవాకులు బేలుతున్నారు. ముందు మిమ్మల్ని మీరు సరి చేసుకోవటం తెలుసుకోండి. మరి మీ అరెస్టులకు ఎంత దూరంలో ఉండారో, మీ నాయకుడు ఎంత దూరంలో ఉండాడో, మీ పార్టీ ఏ స్థితిలో ఉందో కూడా గమనించుకుంటే మంచిది. ఇప్పుడేం లేదు, ఇప్పుడు ఫ్రీ బస్ అనేది వచ్చేసరికి స్త్రీశక్తి అనేది బాగా హైలైట్ అయ్యింది. మరి ప్రజల ఇంతకు ముందల్లా మేము పెట్టిన పథకాలే మీరు రన్ చేస్తున్నారు, మేము పెట్టిన పథకాలే మీరు రన్ చేస్తున్నారు అంటున్నారు. పథకాలు అనేది నువ్వు పెట్టలేదు బాబు. ఇంత క్రితం రోజుల్లోనే చంద్రబాబు ఎన్టీఆర్ దగ్గర నుంచే నీకు ఫండ్ ఇది పెన్షన్ ఇవ్వటం అనేది 200 పెన్షన్ ఇవ్వటం అనేది స్టార్ట్ అయ్యి పథకాలు ఎప్పుడో తెలుగుదేశం పుట్టిల్లు పథకాలు కన్నా అని చెప్పి ప్రజలకు తెలుసు. మరి దాన్నే నువ్వు మీ తండ్రి హయాంలో కొనసాగించాడు, మరి ఆ తర్వాత నువ్వు కొనసాగించావు, ఇప్పుడు మళ్ళీ ఆ చంద్రబాబు అయ్యే కొనసాగిస్తున్నాడు. పథకాలు అనేది ప్రత్యేకంగా బుట్టరాటం కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన పథకం ఏంటంటే ఈ బస్సు ఫ్రీ బస్సు వచ్చేసరికి ప్రజలందరూ మన్నలను చూరగొంటున్నాయి, వాళ్ళనే టాపిక్ డైవర్ట్ చెయ్యాలి. మరి ఇంకేముంది, మా ఓటర్ల మనసు వైసీపీకి ఓటు పర్సెంట్ 40% ఉంది, వాళ్ళ మనసు కూడా మారిద్దేమో, వాళ్ళ మనసు మారకుండా చూసుకోవాలని చెప్పి మనం ఇట్లాంటి దుష్ప్రచారాలు చేయాలి. అమరావతి మీద బురద బుయ్యాలనుకుంటున్నావు.
అంటే ఫ్రీ బస్ కూడా ఎందుకు పనికిరాదు, ఇచ్చిన హామీలో ఏదో కన్నీటి తుడుపుగా ఏదో పై పైగా నామమాత్రంగా దీన్ని అమలు పరుస్తున్నారని చెప్పేసి వైసీపీ.
ఫ్రీ బస్సు పనికిరాదు కానీ ఇంతకుముందు మద్యపాన నిషేధం చేసి మీ దగ్గర కోట్లు అడుగుతానన్న వస్తానన్నావు. మరి ఆ రోజు మద్యపానం విస్తృతంగా చేసి లక్షల కోట్లు నువ్వు దోసి ఇచ్చేసావు. అప్పుడు మద్యపాన నిషేధం చేసింది అది బాగుందా? మరి మద్యపాన నిషేధం చేసావా? మరి మద్యాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చి మరి స్పిరిట్ కలిపి ఎట్టా ప్రజల్ని ఆరోగ్యం చెడగొట్టావో బాగుంది. ఇప్పుడు ఫ్రీ బస్సు అంటున్నావు, ఓన్లీ పల్లె వెలుగు. మరి అసలు దానిలో తిరిగేదే మధ్య తరగతి వాళ్ళు. మరి ఆ బస్సులో ఎక్కేటప్పుడు వాళ్ళకి ఉపయోగం లేకుండా ఎట్టుంటుంది? టికెట్ లేదుగా, ఎవరికైనా లేదు. ఆధార్ కార్డు చూయించితే చాలు, ఆంధ్ర వాసులైతే చాలు అని చెప్పి ఆధార్ కార్డు చూయించితే చాలు అనుకుంటున్నారు. అది చూయించితే బాగానే ఉంది, నీకైతే ఉపయోగం లేకపోవచ్చు. ఎందుకంటే మీకు బెంచ్ కార్లు ఉంటాయి, మీ నాయకులందరూ కూడా గత 5 సంవత్సరాల్లో దాచుకున్నవి దోసుకున్నాయి, మీ కార్యకర్తలకు కూడా అయ్యే స్టాక్ ఉండి ఉంటాయి. అందుకని మీకు ఉపయోగం లేదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మధ్యతరగతి కుటుంబీలకి, దిగువ వాళ్ళకి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. నీకు ఉపయోగపడకపోవచ్చు, అందుకని నీకు ఇష్టంగా లేకపోవచ్చు, అందరికైతే ఉపయోగపడుతుంది. ఈవెన్ నాకు కూడా ఉపయోగపడుతుంది. అది గమనించుకొని మీరు ఇంక ఏమి ఎట్లా బురద బుయ్యాలన్నా కూడా ఆ బురద అనేది ఈ ప్రభుత్వానికి మాత్రం అంటదు. అందుకని చెప్పేసి ఏదైనా ఇంకేదైనా ఇంకొక పని చేయండి, ఇంకొక పని చేయండి అని రిక్వెస్ట్ చేసి ప్రజలకు ఉపయోగపడేట్టు కొన్ని పనులు చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. కానీ ఇట్లాంటి అవాకులు చవాకులు బేలి అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరంటే వైసీపీ పార్టీ, సాక్షి మీడియా అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అదే మీరు నిజం చేసుకోవడానికి ట్రై చేయొద్దని చెప్పి మాత్రం అనుకుంటున్నాం.